Hi, this is Venkat from VLRtraining. ఈ వీడియోలో what is Python, అలాగే హిస్టరీ ఆఫ్ Python, ఇందులో మెయిన్గా ఉండే లైబ్రరీస్ ఏంటి, అలాగే Python యూజ్ చేసుకుని ఏ అప్లికేషన్స్ డెవలప్ చేశారు, మెయిన్గా టాప్ ఎంఎన్సీలు ఏ అప్లికేషన్స్లో Python వాడుతున్నారు, అలాగే ఫ్యూచర్ గ్రోత్ ఆఫ్ Python గురించి చూద్దాం. ఫస్ట్ Python అనేది జనరల్ పర్పస్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. అంటే మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో టూ టైప్స్ ఉంటాయి, domain specific language, general purpose. Domain specific అంటే ఇప్పుడు ఆర్ లాంగ్వేజ్ ఉందనుకోండి, ఆర్ లాంగ్వేజ్ అనేది only data science, machine learning purpose ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అదే జనరల్ పర్పస్ లాంగ్వేజ్ అంటే మనం ఈ లాంగ్వేజ్ని యూజ్ చేసుకుని, Python యూజ్ చేసుకుని వెబ్సైట్స్ని బిల్డ్ చేయొచ్చు, లేకపోతే data science, machine learning purpose use చేయొచ్చు, డీప్ లెర్నింగ్ పర్పస్ యూజ్ చేయొచ్చు, అలాగే టాస్క్ని ఆటోమేట్ చేయడానికి యూజ్ చేయొచ్చు, అలాగే ఇమేజ్ ప్రాసెసింగ్ పర్పస్ యూజ్ చేయొచ్చు, వీడియో క్రియేషన్ పర్పస్ యూజ్ చేయొచ్చు. ఇలా అన్ని రకాలుగా ఈ Python లాంగ్వేజ్ని వాడుతున్నాం కాబట్టి దీన్ని జనరల్ పర్పస్ లాంగ్వేజ్ అంటాం. అలాగే ఇది ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్, అంటే Python code is executed line by line. Code అనేది లైన్ బై లైన్ ఎగ్జిక్యూట్ అవుతుంది, అందుకని డీబగ్గింగ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే Python లాంగ్వేజ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే దీనికి సపోర్ట్, Python లాంగ్వేజ్కి వ్యాస్ట్ కమ్యూనిటీ ఉంది, బోల్డంత సపోర్ట్ దొరుకుతుంది. హిస్టరీ చూసుకున్నట్టయితే Python ని 1980లో గ్యూడియో వ్యాన్ రోసమ్ ప్రపోజ్ చేశారు. ఇది ఏబిసి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని బేస్ చేసుకుని ఉంటుంది. అలాగే ఫస్ట్ వెర్షన్ ఆఫ్ Python 0.9 వచ్చేసి 1991లో రిలీజ్ అయింది. సో Python కి నేము ఎలా వచ్చిందంటే ఈ రోసము British comedy group Monty Python's Flying Circus, ఈ కామెడీ గ్రూప్కి బాగా ఫ్యాన్ అనమాట, అందుకని దీనికి Python అని పేరు పెట్టారు. తర్వాత చూసుకున్నట్టయితే Python ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నారు. Python ని web development purpose, data science and machine learning purpose, automation and scripting, software testing and prototyping, education, startups. మెయిన్గా స్టార్టప్స్ వాళ్ళ అప్లికేషన్స్ను బిల్డ్ చేసుకోవడానికి ఎక్కువగా Python లాంగ్వేజ్ని యూజ్ చేస్తున్నారు. అందుకనే Python లో మనకి ఫ్రెషర్ జాబ్స్ చాలా దొరుకుతూ ఉంటాయి. అలాగే Python యూజ్ చేసుకుని Python వల్ల అడ్వాంటేజ్ చూసుకున్నట్టయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, లార్జ్ కమ్యూనిటీ ఉంది. అలాగే Python లో సో మెనీ లైబ్రరీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు Python లో web development నేర్చుకుందాం అనుకున్నారు అనుకోండి, సో Python లో web development నేర్చుకోవాలంటే ఫస్ట్ బేసిక్ Python నేర్చుకుని, కోర్ Python నేర్చుకుని తర్వాత జాంగో కానీ ఫ్లాస్క్ కానీ ఈ రెండు ఫ్రేమ్వర్క్స్లో ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. ఈ లైబ్రరీస్లో ఏదో ఒక లైబ్రరీని నేర్చుకుంటే మనం వెబ్ డెవలపర్ జాబ్కి అవైలబిలిటీ ట్రై చేసుకోవచ్చు అనమాట. అంటే Python లో చాలా లైబ్రరీస్ ఉన్నాయనుకున్నాం కదా. data science అనాలిసిస్ పర్పస్ అయితే NumPy, Pandas, SciPy, Matplotlib, Seaborn, Plotly, stats model. అంటే కొంతమంది డేటా ఎనాలిస్ట్ పర్పస్ ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏదో ఒక రిపోర్టింగ్ టూల్ నేర్చుకుని, ఈటీఎల్ రిపోర్టింగ్ టూల్ నేర్చుకుని దీన్ని data science సైడ్ రావాలనుకున్న వాళ్ళు Python కోర్ Python నేర్చుకుని NumPy కానీ పాండాస్ ఇవన్నీ కూడా mandatory. Okay, data science side రావాలంటే మిగతా ఏవి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మిషన్ లెర్నింగ్ ఏ సైడ్ రావాలంటే ఇవన్నీ కూడా నేర్చుకుని తర్వాత టెన్సర్ ఫ్లో, పైటార్చ్ ఇలాంటి లైబ్రరీస్ ఏవైతే అవసరమో వాటిని పర్ఫెక్ట్గా నేర్చుకోవాల్సి వస్తుంది. అదే web development అయితే సో మెనీ ఫ్రేమ్వర్క్స్ అంటే లైబ్రరీస్ ఉన్నాయి, frameworks, fast API, bottle, pyramid ఇవన్నీ కూడా web development పర్పస్. అలాగే ఆటోమేషన్ అండ్ స్క్రిప్టింగ్ పర్పస్ అయితే ఈ ఫ్రేమ్వర్క్స్ లైబ్రరీస్ కానీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే గేమ్ డెవలప్మెంట్ పర్పస్ అయితే పై గేమ్, పాండా 3D, arcade ఈ లైబ్రరీస్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. Scientific computing purpose SymPy, AstroPy, bio Python. So మీరు కోర్ Python నేర్చుకుని వీటిని నేర్చుకుంటే సైంటిఫిక్ కంప్యూటింగ్ సైడ్ ట్రై చేసుకోవచ్చు అనమాట. Database integration purpose PyMSQL ఈ లైబ్రరీస్ మనకి కనెక్టర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే testing and debugging purpose PyTest framework అనమాట. GUI development purpose Tkinter, PyQt, అలాగే cloud and DevOps work Boto 3, networking purpose అయితే రిక్వెస్ట్ సాకెట్ ఇవి ఉన్నాయి. Image and video processing purpose అయితే పిల్లో లైబ్రరీ ఉంది, ఓపెన్ సివి అండ్ మూవీ పై. అలాగే audio processing pydub, libosmoco, PyAudio ఇవన్నీ కూడా libraries. Geo spatial data purpose అయితే Geo Pandas, Fiona, Shapely, so miscellaneous Qlik ఇలా సో మెనీ మనకి లైబ్రరీస్ ఉన్నాయి. క్వాంటమ్ కంప్యూటింగ్ పర్పస్ అయితే QIS, Qucit, Cirq. So quantum computing అనేది ఏంటంటే ఫ్యూచర్. ఓకే, ఇప్పుడు ఇదంతా కూడా రీసెర్చ్ స్టేజ్లో ఉంది. మనకి ఫ్యూచర్ చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అంతా చాలా ప్రామిసింగ్గా ఉంది. ఇక్కడ quantum computing side, block chain డెవలప్మెంట్లో, మొబైల్ డెవలప్మెంట్లో ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉందన్నమాట. వాళ్ళవన్నీ మనం క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే అసలు అప్కమింగ్ ఫ్యూచర్. సో ఇదంతా కూడా మీరు Python పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టయితే ఇటు కూడా మీరు మూవ్ అవ్వచ్చు. అలాగే best application developed by Python. So Instagram అనేది జాంగో ఫ్రేమ్వర్క్ని యూజ్ చేసుకుని డెవలప్ చేశారు. అలాగే స్పాటిఫై Python కొన్ని లైబ్రరీస్ని యూజ్ చేసుకుంటుంది. నెట్ఫ్లిక్స్ వచ్చేసి recommendation algorithms purpose Netflix use చేసుకుంటుంది. Dropbox, Uber, Pinterest, Reddit. Pinterest, Uber చూసుకున్నట్టయితే Calculating the ETS ఈట్ purpose Uber Python లాంగ్వేజ్ని use చేసుకుంటుంది. అలాగే Python యూజ్ చేసుకుని కొన్ని డొమైన్ స్పెసిఫిక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కూడా డెవలప్ చేశారు. ఈ స్పెసిఫిక్ లాంగ్వేజెస్ వచ్చేసి HY Coconet, a functional programming language that compiles to Python. It adds features like pattern matching, tail recursion and algebraic data types. Brython వచ్చేసి a program implementation that runs in browsers, allowing to write client side applications in Python instead of JavaScript. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే మనం రాసిన Python కోడ్ జావాస్క్రిప్ట్లోకి కన్వర్ట్ చేసుకుంటుంది అనమాట. Web development for Python developers who want to avoid JavaScript. అలాగే R Python. R Python is restricted subset of Python used to develop PyPy interpreter. Okay, Vyper, the Python inspired program language for writing smart contracts on the Ethereum blockchain. Blockchain purpose Vyper అనే ఒక సబ్ ప్రోగ్రామ్ని, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని డెవలప్ చేశారు. అలా హ్యాక్ అని ఎడ్యుకేషన్ లాంగ్వేజెస్ ఉన్నాయి. Thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన నోట్స్, అలాగే మన Python కమ్యూనిటీ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, సబ్స్క్రైబ్ చేయండి. ఆ Python కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. మీకు డైలీ వీడియోస్ ఆ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.